Hi everyone, welcome to More Money Trading Education Hub. రేపటి నిఫ్టీ ఇంపార్టెంట్ సపోర్ట్ రెసిస్టెన్స్ గురించి మనం డిస్కస్ చేసుకున్నట్లయితే ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై రెండు సపోర్ట్ అవుతుంది. దీని తర్వాత డౌన్ సైడ్ బ్రేక్ అయితే ఇరవై రెండు వేల ఐదు వందల పదిహేడు నెక్స్ట్ సపోర్ట్ అవుతుంది. అలాగే రెసిస్టెన్స్ ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు. ఒకవేళ దానికన్నా బిఫోర్ ఎక్కడైనా రెసిస్టెన్స్ని మనం ఫైండ్ అవుట్ చేయగలిగినాము అంటే, ఒకటి ఈ విధంగా మీరు గమనించినట్లయితే ఈ విధంగా ఇక్కడ ఒక రెసిస్టెన్స్ ఉంది. సో దీన్ని కూడా ఫస్ట్ బ్రేక్ అవ్వాలి. బ్రేక్ అయ్యి అప్ సైడ్కి ర్యాలీ ఇస్తే అప్ సైడ్కి చూడొచ్చు. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ ఫామ్ అయింది. ఈ ట్రెండ్ లైన్ ఈ పొద్దు మార్కెట్ ఓపెన్ అయిన వెంటనే ఏం జరిగింది, ఆల్మోస్ట్ ట్రెండ్ లైన్ నుంచి కింద ఓపెన్ అయ్యి వెంటనే ట్రెండ్ లైన్ని అప్ సైడ్కి బ్రేక్అవుట్ ఇచ్చింది. సో అప్ సైడ్కి బ్రేక్అవుట్ ఇచ్చి నెక్స్ట్ ఒక రెసిస్టెన్స్ని రెస్పెక్ట్ చేసుకొని డౌన్ సైడ్కి మళ్ళీ ర్యాలీ అయింది. బట్ ఇప్పటికీ ఈ ట్రెండ్ లైన్కి అబోవ్ అయి ఉంది మార్కెట్. సో ఫ్రెండ్స్, ఇది రేపటికి నిఫ్టీకి సంబంధించిన ఇంపార్టెంట్ సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్. ఈ బాక్స్ జోన్ కూడా ఇక్కడ గమనించండి, ఇప్పటికి ఇది ఈ బాక్స్ జోన్లోనే ఈ యొక్క వాల్యూ అనేది మూవ్ అవుతుంది. ఇప్పటికే ఈరోజు కూడా క్లోజింగ్ ఏమైందంటే ఈ బాక్స్ జోన్లోనే క్లోజింగ్ ఇచ్చింది. సో మనకు ట్రెండ్ ఏంటి, ట్రెండ్ లైన్స్ ఏంటి, దాని యొక్క అప్ సైడ్ బ్రేక్ ఇస్తే ఎలా ఉంటుంది, అప్ సైడ్ బ్రేక్అవుట్ అయితే ఎలా ఉంటుంది, డౌన్ సైడ్కి బ్రేక్ ఇస్తే ఎలా ఉంటుంది, ఒక సపోర్ట్ రెసిస్టెన్స్ అనేది గమనించండి. ఇక్కడ ఈ విధంగా ఈ ట్రెండ్ లైన్ ఇప్పుడు మీకు డిలీట్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే ఇక్కడ కూడా మరొక ట్రెండ్ లైన్ మీకు వర్క్ అయింది. ఈ విధంగా చూడండి, ఇది ఒక ట్రెండ్ లైన్. ఎప్పుడైతే ఈ ట్రెండ్ లైన్ని డౌన్ సైడ్కి బ్రేక్ ఇచ్చిందో ఇక్కడ కూడా ఒక ఆపర్చునిటీ అనేది మన ట్రేడర్స్కి ఒకటి అవైలబుల్ అయినట్లు ఇప్పుడు గమనించండి. ఈ విధంగా ట్రెండ్ అనేది ట్రెండ్ లైన్లు డౌన్ సైడ్కి బ్రేక్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది అనేసి మనకు తెలిసిందల్లా. సో ఇది ట్రెండ్ లైన్ అనేది చాలా ఈజీ సబ్జెక్ట్ అండి. దీని మీద కూడా మనం నెక్స్ట్ రాబోయే టైంలో వీడియోస్ చేసుకుందాం. ఓన్లీ ట్రెండ్ లైన్ గురించి వీడియోస్ అనేది ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఇప్పుడు కూడా ఈ బాక్స్ జోన్ కూడా మనం క్లియర్ చేసి చూపించేస్తాము. రేపటి ట్రెండ్ అనేది మీకు ఇంకా వ్యూ నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా ఎక్కువ లైన్స్ అనేది మనం పెట్టుకోకూడదు. సో సబ్జెక్టు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఇన్ని లైన్స్ పెడుతున్నాను. యాక్చువల్గా అయితే చార్ట్ ఎంత ప్లెయిన్గా ఉంటే మీకు అంత బాగా చార్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూసారా, ఈ విధంగా ఇది కూడా ఒక రకంగా ఒక ట్రెండ్లో ఫామ్ అయింది. బట్ ఏమంటే ట్రెండ్ డౌన్ సైడ్కి బ్రేక్ ఇచ్చింది. ఈ విధంగా బాగా గమనించండి. ప్యారలల్ ఛానల్లో గీస్తున్నాం. ప్యారలల్ ఛానల్ గమనించినట్లయితే ఇట్లా ఒక ఛానల్లో బయలుదేరుతుంది. బట్ ఏమైందంటే డౌన్ సైడ్కి బ్రేక్ ఇచ్చింది. సో ఈ విధంగా మనకు ట్రెండ్ ఏ విధంగా పోతుంది అని తెలుసుకుంటే చాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనం చేసిన వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరింతమందికి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.